Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఇటీవల కాలంలో ప్రగతి భవన్లో మాజీ సీఎం కేసీఆర్ గారు ప్రభుత్వాన్ని తీవ్ర స్థాయిలో విమర్శించడం జరిగింది. దాన్ని ఉద్దేశించి కొడంగల్లో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది, తీవ్ర స్థాయిలో ప్రతిస్పందించడం జరిగింది. వీటి గురించి చర్చించడానికి మన ముందున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు నరసింహారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్కారం
సార్, ముఖ్యంగా చూసుకుంటే అటు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు తీవ్రంగా విమర్శించడం జరిగింది ప్రస్తుత ప్రభుత్వాన్ని. అదే రేంజ్లో అంతకంటే ఎక్కువగానే సీఎం రేవంత్ రెడ్డి గారు స్పందించడం జరిగింది. వీటి మధ్య రాజకీయంగా ఏ విధంగా వెళ్తుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది సార్?
ఇప్పుడు కేసీఆర్ గారు చాలా కాలం తర్వాత బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేశారు, అదొకటి. ఈ సందర్భంగా ఆయన అంటే ముఖ్యమంత్రి పేరు తీయకుండానే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేసిండ్రు.
ఓకే.
అదే విషయం మీద రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వాలు పర్టికులర్గా కేసీఆర్ పాలనలో జరిగిన తప్పులను ముందే ఎత్తి చూపుతూ అభివృద్ధి నిరోధకులుగా, అభివృద్ధి జరిగే విషయాలలో వీళ్ళు కాలడ్డుతున్నట్టుగా హరీష్ రావును, కేటీఆర్ను, కేసీఆర్ను అందరినీ విమర్శించాడు. కొన్ని పర్టికులర్గా కేటీఆర్ లాంటి వాళ్ళని దూషించండి అని కూడా చెప్పవచ్చు. కొంత అది అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంటారు, అది కూడా వాడిండు. అది మనం కూడా వాడుకుంటే మంచిగా ఉంటుంది ఆ పదాలు. అయితే ఇవన్నీ ఏంటంటే రాజకీయ విమర్శలు. ఎప్పుడు ఒకరిపై ఒకడు ఎత్తుగడలు వేసుకొని ఎవరినొకరు విమర్శించుకొని ఇలా మాట్లాడుతూనే ఉంటారు.
ఓకే.
దీంట్లో మన పాత్ర ఏంటంటే ప్రజలు విచక్షణతో ఆలోచించడానికి, వాళ్ళకి సరైన ఇన్పుట్ను ఇవ్వడానికి, నాలెడ్జ్ కానీ లేకపోతే సరైన వివరాలు అందించడం కానీ మన బాధ్యత. ఈ విషయంలో తీసుకుంటే ఫస్ట్ కేసీఆర్ ఎత్తిన విషయాలు ఏంటంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో ఎత్తారు. పర్టికులర్గా పాలమూరు రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లా విషయంలో ఎక్కువ మాట్లాడారు. తర్వాత యూరియా సప్లై వైఫల్యం గురించి కానీ, లేకపోతే రైతులు పడుతున్న బాధల గురించి కానీ, వీటి గురించి ఎక్కువ ఎత్తిండు. అయితే ఇప్పుడు ఫస్ట్ విషయం ఏం తీసుకుందామంటే మనం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతారు. వాళ్ళు ఏంటంటే డిపిఆర్ వస్తే కూడా ఇన్ని రోజులు అయితే మీరు సెంట్రల్ గవర్నమెంట్కు రిప్లై ఇవ్వలేదు అనేది వాళ్ళది ఒక విమర్శ. దానికి స్ట్రేట్ ఫార్వర్డ్గా మనం పంపినమా పంపలేదా ఏం చేసినామో చెప్తే అయిపోతుంది. ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత. ఇప్పుడు కేసీఆర్ ఎవరిని అడిగిండో అనే విషయం పక్కకు పెట్టండి. ప్రజల ద్వారా ప్రశ్నించినప్పుడు వాళ్ళు ప్రజలకే చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళు ఏమంటారు, మీరు 27,000 కోట్లు ఖర్చు పెట్టారు, తర్వాత మీరు ఈ మధ్యకాలంలో ఏం పైసలు ఖర్చు పెట్టలేదు అంటే 27,000 కోట్లు ఖర్చు పెట్టి మీరు ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇది మొత్తం ఎపిసోడ్లో యాక్చువల్గా ఏంటంటే ఒక ప్రాజెక్టు పూర్తి అయితే తప్ప సాగునీరు రాదు. 10,000 కోట్లు ఖర్చు పెట్టగానే ఇన్ని ఎకరాలకు 15,000 కోట్లు ఖర్చు ప్రతిసారి సాధ్యం కాదు. స్టేజ్ వైజ్ ప్రాజెక్ట్స్ అయితేనో వస్తుంటుంది అట్లా. స్టేజ్ వైజ్ ప్రాజెక్ట్ కాకుండా కంప్లీట్ సింగిల్ ప్రాజెక్ట్ అయినప్పుడు ఇవి ఉంటుంది. సో ఇవన్నీ వాస్తవంగా ప్రజలకు తెలవాల్సిన విషయాలు. దీని గురించి ఎవరు మాట్లాడరు. వాస్తవాలు ఏంటో మీరే వ్యక్తపరచాలి. గవర్నమెంట్గా మీ బాధ్యత. విమర్శించే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు, ప్రజలు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు, ఎత్తి చూపుతూనే ఉంటారు. అది వాళ్ళ బాధ్యత. దానికి సరైన సమాధానం చెప్పడం ప్రభుత్వ బాధ్యత. ఇక్కడ ఈ విషయం గురించి ఆరోపణలు ప్రత్యారోపణలు తప్ప సరైన సమాధానం చెప్పిన ఇదైతే నాకు కనిపించలేదు.
ఓకే.
ఇది ఒక విషయం. యూరియా విషయంలో ఇంతకుముందు ఎప్పుడు లేని ఇబ్బందులు తెలంగాణ లాస్ట్ 10 years 12 yearsలో రాని ఇబ్బందులు ప్రస్తుతం లాస్ట్ సీజన్లో వచ్చినాయి, అంతకుముందు సీజన్లో వచ్చినాయి. ఇప్పుడు కూడా యాప్ అని వచ్చిండ్రు, యాప్ సరిగ్గా పనిచేయడం లేదని, యాప్ సక్సెస్ఫుల్ అయిందని తుమ్మల నాగేశ్వరరావు గారు అంటున్నారు. But at the end of the day రైతులకు కావాల్సినంత యూరియా అయితే దొరకడం లేదనేది వాస్తవం. సో ఇది మనం మాట్లాడుకునే కాదు, ప్రముఖ పత్రికలు రాస్తున్నది, సోషల్ మీడియాలో నడుస్తున్నది, ఇది జరుగుతున్నది. ఇక ఇది ఇక్కడి వరకే. ఇంకా ఇవన్నీ కాకుండా మనం మాట్లాడాల్సిన విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయి. ఏంటంటే మనం ఏ దిశగా వెళ్తున్నాం, ఒక రాష్ట్రంగా ఏ దిశగా వెళ్తున్నాం అంటే మనకున్న బడ్జెట్ ఈ సంవత్సరం 3 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టిండ్రు సుమారుగా. అంటే నెలకు 25,000 కోట్లు ఖర్చు పెట్టాలి సుమారుగా ఖర్చు పెట్టాలి. కానీ ప్రభుత్వ ఆదాయం అంత లేదు, తీసుకొస్తున్న అప్పులతో సహా కలిపి అంత ఆదాయం లేదు. ఇది ఇప్పుడు మనకు ఆదాయం ఎన్ని రకాలుగా ఉంటుంది? కేంద్ర ప్రభుత్వ గ్రాంట్స్, లేకపోతే మన ఆస్తులు అమ్ముకుంటూ వచ్చినాయో, లేకపోతే కొత్తగా అప్పులు తెచ్చుకున్నాయో, తర్వాత మనకు ట్యాక్స్ల ద్వారా వచ్చేటి, ఇవన్నీ కలిపి మనం ఇప్పుడున్న అప్పు తెలంగాణది అన్ని రకాలుగా కలుపుకుంటే 7,54,000 కోట్ల అప్పు ఉన్నట్టు. It is big burden on a small state, చాలా భారం. ఎందుకంటే మనం అంత పెద్ద స్టేట్ కాదు. సరే, మనకు హైదరాబాదు ఉండడం వల్ల, కలిసి రావడం వల్ల ఇవన్నీ సర్వ్ చేయగలుగుతున్నాం, ఈ డెబిట్ని కానీ ఇవన్నిటిని కానీ. కానీ ఇంత బడ్జెట్, ఇంత వ్యవహారం నుంచి మనకు ఎవ్రీ మంత్ ఒక 2500-2600 కోట్లు మనం అప్పులు అసలు తీర్చడానికి, ఇంట్రెస్ట్లు పే చేయడానికి. At the same time government ఏం చేస్తుంది అంటే ఒక 30,000 కోట్లు మనం ఇంట్రెస్ట్లు అసలు తీర్చేస్తే మళ్ళీ 50,000 కోట్లు అప్పు చేస్తున్నది, 50 నుంచి 60,000 కోట్లు అప్పు చేస్తుంది. ఈ లాస్ట్ 2 yearsలో దాదాపు 1,00,000 కోట్ల అప్పు గవర్నమెంట్ తీసుకొచ్చేసింది మళ్ళీ కొత్తగా కూడా. సో ఆదాయం లేదు. ఇప్పుడు రియల్ ఎస్టేటు అనుకున్నంత ఆశించినంత ప్రగతి లేదు. మనకు పన్నుల రూపకంలో రావాల్సినంత డబ్బులు కూడా రావడం లేదు. ఎందుకు రావడం లేదు అంటే ఈ మధ్యలో GST కూడా కొంత రిడక్షన్స్ జరిగినాయి కాబట్టి అంత పురోగతి ఉండదు. అంటే అంత కన్జంప్షన్ పెరిగినప్పుడే ఉంటుంది కానీ అంత పురోగతి ఉండదు. తర్వాత కేంద్రం నుంచి ఆశించినంత గ్రాంట్స్ లేవు. ఇవన్నీ చూసుకుంటే ఆదాయం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్లో పెద్ద పురోగతి ఉండదు, బడ్జెట్లో పెద్ద ఇంప్రూవ్మెంట్ ఉండదు.
Okay sir.
సో ఇవన్నీ జరగనప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరగదు.
ఎప్పుడైతే అభివృద్ధి కోసం మనం పెట్టాల్సిన నిధులు ఉంటాయో అవి పెట్టలేము. ఈ 7,50,000 కోట్లు కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వాళ్ళు 10,000 కోట్లు ఉన్నది అనుకోండి. మొన్న ఏదో 600 కోట్లు రిలీజ్ చేశారు అంటున్నారు, వాళ్ళు క్లెయిమ్ చేసేది 10,000 కోట్లు. దాదాపు 1600-1700 కోట్లు రాజీవ్ ఆరోగ్య శ్రీ బకాయిలు ఉన్నాయి. ఇవి కాకుండా కాంట్రాక్టర్లకు ఇచ్చిన బకాయిలు ఇక ప్రభుత్వానికే తెలియాలి. కొంతమంది సంవత్సరాల నుంచి రాని వాళ్ళు ఉన్నారు. అంటే ఇది ఒక్కరి, ఇది ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క పాపమే కాదు, ఇది గత ప్రభుత్వ నుంచి వచ్చిన వారసత్వం కూడా ఇది. ఇవన్నీ చూసుకుంటే అంటే ఇప్పుడు ఒక 7,54,000 కోట్లు కాకుండా వీళ్ళు సుమారుగా బయట పే చేయాల్సిన పైసలు కూడా ఓ 20,000 కోట్లు ఈజీగా ఉంటాయి. ఇప్పుడు అవి సర్వ్ చేయాలి. తర్వాత ఈ సంవత్సరం రైతు బంధు ఇవ్వలేదు. తర్వాత ఇంకా ఇలాంటి రకరకాల పథకాల పైసలు ప్రభుత్వం నుంచి పోలేదు. సో అతి కష్టం మీద రోజువారీ వ్యవహారాన్ని వెల్లదీస్తున్న పరిస్థితి.
సో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు, ఎప్పుడు సమావేశాలు నిర్వహించినా కూడా. మళ్ళా రీసెంట్గా తెలంగాణ భవన్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించే తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అలాంటప్పుడు ఒక అసెంబ్లీ సమావేశాలకు హాజరై ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు? రేవంత్ రెడ్డి పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు కేసీఆర్ గారు వస్తే బాగుంటుంది, ఫలానా విషయాలలో సలహాలు ఇస్తే బాగుంటుంది అన్నట్టుగా చూస్తున్నామని రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు అసలు ఆయన అసెంబ్లీకి రావడం లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని?
అది కొంచెం అతనికి ఒక టాలెస్ట్ లీడర్ ఆఫ్ తెలంగాణగా ఉండి ఇప్పుడు వచ్చి ఒక ప్రతిపక్ష నాయకునిగా ఒక చిన్న అంటే యంగెస్ట్ ముఖ్యమంత్రి ముందు దగ్గర కూర్చోవడం అనేది కొంత అతనికి మానసికంగా ఇబ్బంది ఉండొచ్చు నాకు, నేను నా అంచనా ప్రకారంగా అయితే. బట్ ఏదేమైనా ప్రజలు ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, మన ఇబ్బంది ముఖ్యం కాదు. కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలా, మాట్లాడాలా, అర్థవంతమైన డిస్కషన్ జరగాల, ప్రజలకు వాస్తవాలు తెలవాలి. ఎందుకంటే అసెంబ్లీ వేదిక కానీ పార్లమెంటు చట్టసభల వేదికగా ఎప్పుడైనా ప్రభుత్వాలు on the record details provide చేస్తాయి కాబట్టి వాటిలో కొంత వాస్తవికత ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మామూలుగా రాజకీయ సభలలో మాట్లాడిన దానికంటే కొంత భిన్నంగా ఉంటుంది, ప్రతిదీ ఆన్ రికార్డు ఉంటుంది, అది లీగల్గా క్వశ్చనబుల్. అది రకరకాల చట్టసభలలో సభ్యులకు ఉండే హక్కుల ద్వారా ప్రశ్నించే అధికారం ఉంటుంది, ఈవెన్ తప్పుడు సమాచారం అందించినప్పుడు కూడా. కాబట్టి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితేనే మంచిది. అదొక అపవాదుగా కూడా మిగుల్చుకోకూడదు. ప్రతిసారి నేను మీరు పారిపోతున్నారు, రావడం లేదు అని అనడం వల్ల కూడా అది ఒక అపవాదే, అదొక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి రావాలా, మాట్లాడాలా. ఇక మీరు అడిగినట్టు నేను ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఆర్థికపరమైన విషయాలు కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ అర్థం చేసుకున్నాక ఒక ప్రభుత్వంగా ఎంతవరకు ముందుకు పోయి మనకు అనుకున్న వాళ్ళు ప్రామిస్ చేసిన గ్యారంటీస్ కానీ, మనం అనుకున్న అభివృద్ధి కానీ ఎంతవరకు చేయగలుగుతుంది అనుకుంటే మీరు మనం జనాలకు తెలవాలి ఇవన్నీ ఆలోచన. సో ఇవి కష్టమైన విషయాలు. రాజకీయ నాయకులు సభలలో చెప్పే విషయాలు, వాస్తవంగా జరిగే విషయాల మధ్య చాలా వ్యత్యాసం.
మరి సార్ ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కేసీఆర్ గారు మొన్న సమావేశం నిర్వహించి మాట్లాడారు. ముఖ్యంగా ఈ సాగునీటి ప్రాజెక్టుల విషయంలోనే మాట్లాడారు. అలసత్వం ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది, ఎలాంటి ముందుకు తీసుకోవడం లేదని. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే ఆ నిర్లక్ష్యం అంతా గత ప్రభుత్వాందే, బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ విధంగా అప్పుల పాలు చేసారు, సాగునీటి ప్రాజెక్టులో మొత్తం నిర్ణయం అంతా ఇది కేసీఆర్ ప్రభుత్వందే అన్నట్టుగా వాదిస్తారు. రీసెంట్గా కవిత కూడా అదే ఆరోపణ చేసింది, గత 10 సంవత్సరాల్లో తీసుకున్న నిర్ణయాల వల్లనే రాష్ట్రం ఈ విధంగా అప్పుల పాలయ్యింది, ఈ వాటి వల్ల ఉపయోగం కూడా ఏం లేదు సాగునీటి ప్రాజెక్టుల వల్ల అని అంటున్నారు. దీని మీద మీరేమంటారు సార్?
ఇది రేవంత్ రెడ్డి, కేసీఆర్, కవిత గారు, రేవంత్ రెడ్డి గారైనా కవిత గారైనా కేసీఆర్ గారైనా వీళ్ళు కాదు మాట్లాడేది. వీళ్ళు దీంట్లో ఈ రంగంలో నిష్ణాతులు ఉంటారు కదా. కాళేశ్వరం నుంచి వెళ్ళి మల్లన్న సాగర్, కొండపోచమ్మ దాకా ఇన్ని ఉన్నాయి. ఇన్నిటిలో ఇన్ని ప్రాజెక్టులలో ఎక్కడ ఎంత సాగునీరు సాగు ప్రాంతం ఉన్నది, ఎంత ఖర్చు వస్తున్నది, దీని మీద నష్టం ఎంత, లాభం ఎంత, పాలమూరు రంగారెడ్డి మీద ఎంత పెట్టినాము, మనకు ఎన్ని క్లియరెన్సెస్ కావాలా, ఎప్పటి వరకు అయితే వీటి వల్ల నష్టం ఎంత, లాభం ఎంత, ఎస్ఎల్బీసీలో జరుగుతున్నది ఎంత, ఇప్పుడు సీతమ్మ సాగర్ దగ్గర ఇంకా జరగాల్సింది ఈ విషయాల మీద ఏంటంటే నిష్ణాతులు ఉన్నారు కదా. ఇప్పుడు కృష్ణా రివర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, గోదావరి రివర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. బహుశా తెలంగాణ ఉద్యమం మనకు అందించిన గొప్ప వరం ఏంటంటే వివిధ రంగ నిపుణులు. ఇంతకుముందు అన్ని సభలలో అవుపడి మాట్లాడిన సాగునీటి రంగ నిపుణులు లేరు, విద్యుత్ రంగ నిపుణులు లేరు. కోదండరాము లాంటి వారు ఎక్కడున్నారు, హరగోపాల్ లాంటి వారు ఎక్కడున్నారు, విద్య గురించి బాగా మాట్లాడిన ఆకునూరి మురళి లాంటి వాళ్ళు ఎక్కడున్నారు. వీళ్ళందరూ బయటికి రావాలి. వీళ్ళు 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 ప్రజల మనుషులు, ప్రజల గురించే మాట్లాడాలి. ప్రభుత్వాలు ఎన్నైనా చెప్తాయి, వాళ్ళు వందలు చెప్తారు, వేలు చెప్తారు.
ఓకే, ఇప్పుడున్న కోదండరాము కాంగ్రెస్ వ్యక్తే కదా సార్ ప్రస్తుతం.
కాంగ్రెస్ వ్యక్తి అయినా కానీ ఆయన సామాజిక ఉద్యమకారుడు, ఆయన ఉద్యమాల నుంచి వచ్చిన ప్లస్ ఒక ప్రొఫెసర్గా ఆయనకున్న పరిజ్ఞానం వేరు, ప్లస్ ఆయన ఉద్యమంలో 10-15 సంవత్సరాలు నేర్చుకున్నది ప్రజలకు దగ్గరైంది.
అంటే
ఆయన కొంత నిజాయితీపరుడు అనే పేరుంది. సో ఇవన్నీ కలవలుకున్న కోదండరామ్ లాంటి వాళ్ళు. కోదండరామ్ ఒక్క సభలన్నా మీరు చూసారు ఎక్కడన్నా?
ప్రభుత్వాన్ని విమర్శించడం లేదు, ఎందుకంటే
విమర్శించడము అనేది విసిలి పెట్టండి, మీరు ఎక్కడన్నా కనిపించాడా?
మాట్లాడలేదు అసలు.
లేదు, కనిపించాలి కదా. విద్యుత్ రంగంలో కూలంకషంగా డిస్కషన్ చేసిన రఘు గారి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తేవడానికి కోసం బాగా ఎక్కువ డిస్కషన్ జరిపిన వ్యక్తి మురళి గారు.
ఓకే.
మురళి గారు ఇప్పుడు ప్రభుత్వంలో ఏదో పదవిలో ఉన్నారు. అది కానీ దాని గురించి జరుగుతున్న రిఫార్మ్స్ ఏంటి, దాని గురించి పబ్లిక్ వస్తున్నది ఏంటి, ఇవన్నీ డిస్కషన్ చేయడానికి కావాలి. కానీ ఇవన్నీ మీకు ఎక్కడ కనిపిస్తున్నాయి?
ఓకే.
ఎక్కడ కనిపించడం లేదు. ఓన్లీ విమర్శలు, ప్రతి విమర్శలు, మీరు అది తప్పు చేశారు, మీరు ఇది తప్పు చేశారు, తెలంగాణ వాటాల మాకు ఇంత రావాలంటే మీరు పెట్టిన సంతకమే అశనిపాతమైందని వాళ్ళు అంటారు, మీరు అంతకుముందు చేసిన పాపాలే ఇవన్నీ అంటారు. వీటికి అంతు ఉండదు. ఈవెన్ భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడ్డా ఒక 10-15 సంవత్సరాల సంసార జీవితంలో మీరు మొదటి సంవత్సరం నుంచి ఇప్పటిదాకా నువ్వు అప్పుడు ఇది చేసినావు, నేను ఇప్పుడు ఇది చేసినా అంటే వాళ్ళు సంవత్సరాల పాటు ఆ డిస్కషన్ జరపకుండా ఎలాంటి ఒక మంచి నిర్ణయం రాకుండా డిస్కషన్ జరపవచ్చు. ప్రభుత్వం కూడా అలాంటి గతంలో ఎవరు ఏం చేసిండ్రు, ఎటు పోయినరు, తప్పులా ఒప్పులా, అన్ని తప్పులు ఎవరు చేయరు, అన్ని ఒప్పులు ఎవరు చేయరు, ఎక్కువ తప్పులు చేయవచ్చు, తక్కువ.
Okay.
అది కాదు కదా మన భవిష్యత్తు ఏంటి, పౌర సమాజం ఏమంటారు, ఆ ప్రత్యేక రంగ నిపుణులు ఏమంటారు, దీని గురించి ఏం ఇప్పటి వరకు మీరు కేసీఆర్ కాలం నుంచి ఇప్పటి వరకు, అంతకుముందు అంటే ఉమ్మడి రాష్ట్రం వదిలిపెట్టండి, మనం రకరకాల ఆరోపణలు చేసినాం.
Okay okay.
పౌర సమాజంలోని నిపుణులు కానీ లేకపోతే ఆ పర్టికులర్ రంగంలో నిపుణులు, సాగునీటి రంగంలో అయితే విద్యుత్ రంగంలో అయితే, ఈ నిపుణుల యొక్క అభిప్రాయాలు మనం ఎప్పుడు తీసుకున్నాం? తీసుకోలేదు. అవి తీసుకోకుండా వాళ్ళ సేవలు వాడుకోకుండా ఏం చేయకుండా ఓన్లీ రాజకీయ ఎత్తుగడల మీదనే మనం ముందుకెళ్దామంటే ప్రజలకు ఎప్పుడు న్యాయం జరగదు.
ఓకే సార్, మొన్న మాట్లాడిన దాని గురించి ముఖ్యంగా కేసీఆర్ గారు మాట్లాడారు ప్రభుత్వాన్ని ఉద్దేశించి. దాన్ని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం లేదని కేటీఆర్ గారు మాట్లాడడం ద్వారా కేటీఆర్ని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అసలు కేటీఆర్ నువ్వెంత, నా గురించి మాట్లాడే అంత అర్హత మీకు లేదు అన్నట్టుగా అతన్ని తిట్టినట్టుగా చాలా విధాలుగా మాట్లాడిండు. అది వాస్తవమే. అసలు రేవంత్ రెడ్డితో కేటీఆర్ సరితూగలేడా? ఆయనకు గతంలో IT మంత్రిగా పనిచేసిర్రు, అంత రాజకీయ నాలెడ్జ్ లేదంటారా సార్?
మల్లేష్ గారు, మీరున్నాం, నేనున్నాం, ఈ రాష్ట్రంలో పౌరులం, ఈ దేశంలో పౌరులం, అదేవిధంగా రాష్ట్రంలో పౌరులం.
Okay sir.
ఒక ముఖ్యమంత్రిని ఒక ప్రశ్న వేసే అధికారం స్థాయి మీకు లేదు అని నిర్ణయించడానికి నేను ఎవరి సాధ్యం కాదు. ఇది రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు.
Okay. Okay.
రాజ్యాంగం నిర్వచించిన పరిధిలో మీరు ఎవరినైనా ప్రశ్నించవచ్చు.
Okay.
మీరు వ్యక్తిగత జీవితంలోకైతే వెళ్ళట్లేదు. మీరు ప్రభుత్వము, ప్రభుత్వ నిర్వహణ, ఒక అధికార పదవిలో ఉన్న మీ గురించి మాట్లాడడానికి కేసీఆర్, కేటీఆర్, కవిత గారా, లేకపోతే రామచంద్రరావు గారా, ఇది కాదు విషయం. ప్రశ్నించిన దాన్ని తప్ప ఒప్ప.
Okay.
విమర్శలు అంటే దాని ఇప్పుడు సపోజు ఒక విషయం చెప్తానండి, సాగునీటి రంగంలో ఈ ఈ నష్టం జరిగింది అని అంటారు. ఆ నష్టం గురించి మాట్లాడండి.
Okay.
దాని తర్వాత వాళ్ళు ఎక్స్ట్రా మాట్లాడితే ఏదైనా ఎమోషనల్ టాపిక్ కానీ అబ్యూజివ్ టాపిక్ కానీ అవేమన్నా మాట్లాడినప్పుడు మీరు దాని మీద సపరేట్గా స్పందించండి. అండ్ మనం జీవిస్తున్నది సభ్య సమాజం. ఒక ఎమోషనల్ డైవర్సిఫికేషన్ కోసం లేకపోతే టాపిక్ డైవర్సిఫికేషన్ కోసం ఈ అసభ్య భాషను మాట్లాడడం అనేది అది ఎవరికి సభ్యతకు మంచిది కాదు, ఎవరి భవిష్యత్తుకు కూడా మంచిది కాదు.
సో మాజీ సీఎం కేసీఆర్ గారు కూడా తోలు తీస్తా అనే పదాన్ని వాడారు ప్రభుత్వాన్ని ఉద్దేశించి కేవలం ఈ విధంగా, దాని గురించి ఏమంటారు సార్? అంటే
ఎవరు మాట్లాడొద్దంట దానికి. అంటే ఇప్పుడు మనం ఎదురుగా కూర్చున్న ప్రజలను కానీ, లేకపోతే మన ఆన్లైన్లో వీక్షించే ప్రజలను, వాళ్ళని కొంత ఎమోషనల్ రెచ్చగొట్టడానికి ఈ భాష మాట్లాడుతుంటారు. ఒక్కోసారి ఏంటంటే బాగా పబ్లిక్ను చూసినప్పుడు విచక్షణ కోల్పోయి మాట్లాడుతుంటారు. బట్ ఒక నాయకుడిగా నీకు ఉండాలి, ఏది కంట్రోల్ చేసుకోవాలా, ఏది కంట్రోల్ చేయకూడదు, ఎప్పుడు మాట్లాడాలి అనేది ఉండాలి. ఇది ఎవరమైనా కానీ ఒక అసభ్య పదజాలాన్ని వాడి ఎవరిని దూషించడం అనేది తప్పు.
సార్, ముఖ్యంగా చూసుకుంటే 2029లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే గ్యారంటీగా అధికారంలోకి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ప్రస్తుతము ప్రతిపక్షాలు అదేవిధంగా ప్రజలు కూడా 6 గ్యారంటీల అమల్లోనే విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అన్నట్టుగా కొద్దిగా విమర్శలు వస్తున్నాయి. ఏ ధైర్యంతో సీఎం రేవంత్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తామని అంటున్నారు? అంత ధీమా ఎందుకు ఉంది అంటారు?
అంటే చాలా సందర్భాలలో ఎలక్షన్ అనేది చాలా కాంపోనెంట్స్ మీద ఆధారపడి, ఒకటి వీళ్ళే బలంగా ఉండాల్సిన అవసరం లేదు, ఎదుటోళ్ళు బలహీనంగా ఉండడం కూడా సరిపోతుంది. ఒకటి వీళ్ళు సరైనంతగా బలపడలేదు అనేది ఒక అభిప్రాయం అయి ఉండొచ్చు, ఏది ప్రతిపక్షాలు.
Okay sir.
డెఫినెట్గా ఫస్ట్ ఆల్టర్నేటివ్గా పడేది మాత్రం బీఆర్ఎస్ కాబట్టి అది ఇంకా అంత పుంజుకోలేదు. మేము లోకల్ బాడీ ఎలక్షన్స్లో, పర్టికులర్గా సర్పంచ్ ఎలక్షన్స్లో 12,700 చిలుకు వాట్లలో మేము ఒక 65% వరకు గెలిచినాం. మేము ఫ్యూచర్లో కూడా ఇదే విన్నింగ్ స్ట్రీక్ ఉంటుంది అనేది ఒక అభిప్రాయం. మాకు ఇంకా సమయం ఉన్నది కాబట్టి ఈ లోపు చేస్తాము. సో ఇవన్నీ కాకుండా ఏంటంటే ఎలక్షన్ మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద గేమ్ అయిపోయింది.
Okay sir.
ఆ టైంలో particular candidate, particular election, seat management, కులాలు, మతాలు అన్ని కాంపోనెంట్స్ను కలిపేసి షో రన్ చేయడము అనేది, అప్పటికప్పుడు మేనేజ్ చేయడం అనేది అదొక ఆర్ట్ అయిపోయింది. సో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అంటున్నాడు.
అసలు వాస్తవానికి నిజంగానే ప్రభుత్వము చేసే మంచి పనులను ఉద్దేశించి వస్తుందన్నారా, లేదా ఈ కేసీఆర్ కుటుంబం మీద కక్షతోటి ఈ విధంగా కేసీఆర్ కల్వకుంట్ల ఫ్యామిలీని గద్దెనెక్కనివ్వను అనే మాట కూడా అనుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. వాళ్ళ మీద కోపంతో అన్నారా, నిజంగానే అసలు ప్రభుత్వం చేసే మంచి పనుల ద్వారా వస్తుందని ఈ పార్టీ పరంగా మాట్లాడారంటారా సార్?
ఒక ముఖ్యమంత్రిగా ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఆ ఎమోషన్స్ క్యారీ చేయడానికి, ఆ కాన్ఫిడెన్స్ కార్యకర్తల క్యారీ చేయడానికి అలాంటి భాష వాడాల్సి వస్తుంది. వాళ్ళు వాడుతున్నాడు అతను.
Okay
అంతేగాని దాంట్లో ఒక దాన్ని ఏమంటారంటే లాజిక్ కానీ ఒక శాంటిటీ కానీ పెద్దగా ఏమి ఉండదు.
okay okay
అది కాలం నిర్ణయించేది. 3 ఏళ్ల తర్వాత దాన్ని సరే, 3 ఏళ్ల తర్వాత ఎలక్షన్స్ గురించి మాట్లాడుతున్నాం. తెలంగాణలో మనకు 2023లో ఎలక్షన్ అయింది కదా.
okay
ఎలక్షన్ 2023 డిసెంబర్లో సరే ఆ రేంజ్లో అయింది.
అక్కడి నుంచి కరెక్ట్ 1 ఇయర్ పీరియడ్లో అసలు తెలంగాణ ముఖ చిత్రంలో కాంగ్రెస్ అనేది లేనే లేదు. కాంగ్రెస్ గెలుస్తుందన్న నమ్మకం, ముందుకు వస్తుందన్న నమ్మకం లేనే లేదు. ఆ 1 ఇయర్లోనే చాలా చేంజెస్ వచ్చినాయి. లైక్ కర్ణాటక ఎలక్షన్ తర్వాత స్వీపింగ్ చేంజెస్ వచ్చినాయి. బీజేపీ పార్టీ అధ్యక్షుని మార్చడం, కర్ణాటకలో కాంగ్రెస్ ఎలక్షన్స్ విన్ కావడం, ఈ రెండిట్లలో ప్లస్ అక్కడ సక్సెస్ ఫార్ములా ఏదైతే వాళ్ళు గ్యారంటీస్ ఉన్నాయో ఇవన్నీ కలిపేసి ఒక కేసీఆర్కు తెలంగాణలో ఒక ఆల్టర్నేటివ్ ఇవ్వాలి అన్న ప్రజల దృక్పథము, ఇవన్నిటి కలిపి సడన్గా ఒక 6 నెలల్లో కాంగ్రెస్ పుంజుకుంది.
ఓకే.
ఇంకా 3 ఏళ్ల తర్వాత ఏమైందంటే మనం ఏం చెప్తాం? ఎవరి రాజకీయ అలయన్సెస్ ఎట్లా ఉంటాయి, ఎవరు ఎటు పోతారు, ప్రజల నాడు ఎట్లా ఉంటుంది, ఇప్పుడున్న విషయాలను వీళ్ళు ఇంప్రూవ్ చేస్తారా లేకపోతే ఇంకా డిటోరేట్ అవుతుందా?
అంటే ప్రభుత్వం వాళ్ళు సీఎం చెప్పుకొస్తారు కదా సార్, మేమే తప్పకుండా వస్తాం అధికారం.
మనం ఉందంటామండి, మనం చెప్పిన అభిప్రాయమే ఓట్ల రూపంలో వచ్చింది అనుకోండి, మల్లేష్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, నరసింహారెడ్డి కూడా. అది కాదు కదా, అది ప్రజల అభిప్రాయం. అది 3 ఏళ్లలో ఎట్లా షేప్ అయిపోతుంది, రాజకీయ సాంఘిక ఆర్థిక పరిస్థితులు ఎట్లా షేప్ చేస్తాయి దీన్ని అనేది చూడాలి. అది మనం ఈ వీళ్ళ మాట ఇవి ఏంటంటే జస్ట్ రిటోరిక్, ఇవి ఏదో నాయిస్, ఇది మన చెవులలో ఒక గందరగోళం ఇది అంతే. ఈ గందరగోళం సంగతి మనకు అవసరం లేదు అసలు. ఈ గందరగోళం వెనుక జరుగుతున్న సంఘటనలు కావాలి. ఆర్థిక పరిస్థితి ఏంది, సామాజిక పరిస్థితి ఏంది, ఇది ఎట్లా ముందుకు పోతుంది, మీరు ఇన్ని వేల కోట్లు ఇంతమందికి బకాయి పెట్టి ఈ ప్రాంతంలో ఇంత అభివృద్ధి అవుతుంది, దానికి ఇంత కేటాయిస్తున్నాం, ఇది ఇట్లా అయిపోతుంది, ఇవన్నీ చెప్తున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను. యంగ్ ఇండియా స్కూల్స్ అని చెప్పేసి 11,000 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. ఒక మండల హెడ్ క్వార్టర్లో Zilla Parishad school, high school, Kasturba school, model college, Eklavya హాస్టళ్ళు, రకరకాల హాస్టళ్ళు, గురుకులం, దేంట్లో సరైన స్ట్రెంత్ ఉండదు, దేంట్లో సరైన స్టాఫ్ ఉండదు.
okay.
అన్నిటి ఉద్దేశం ఏంటి? విద్యాబోధనే కదా, విద్యాబోధనే కదా, సింగిల్ ప్లేస్ కదా, ఇన్నిటికి ఇన్ని బిల్డింగ్లు, ఇంత మేనేజ్మెంటు, ఇన్ని మంది ప్రిన్సిపల్స్, వీటిని అన్నిటి ఇంటిగ్రేట్ చేసేసి ఒక సమీకృత వ్యవస్థను ఏర్పాటు చేసేసి రేషనలైజ్ చేసేసి వీటి మీద మంచిగా ఖర్చు పెట్టి ఒక నాణ్యమైన విద్యను అందించేసి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కొన్ని సందర్భాలు ఏంటంటే చిన్న చిన్న ప్రాంత విలేజెస్ ఉంటాయి, హ్యామ్లెట్స్ ఉంటాయి, వాటికి ఉన్న ట్రాన్స్పోర్ట్ను ప్రొవైడ్ చేసేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే అదొక పెద్ద విషయమేం కాదు. అది అదొక విధాన నిర్ణయం. అన్నీ ఉన్నాయి అక్కడ, ఓన్లీ మీ ఒక విధాన నిర్ణయం. దీన్ని ఎమోషనల్ డిస్కషన్ పట్టుకొచ్చేసి మళ్ళీ వేరే కొత్త స్కూల్స్ పెడతామని ఈ నిర్ణయాలు అనేవి మనం అర్థం చేసుకొని ఎటు దిశగా దారితీస్తాయి అనేది మనకు తెలియాలి.
ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు కేసీఆర్ మాట్లాడిండు రీసెంట్గా, ఇంకా రెగ్యులర్గా ప్రతి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ రాజకీయంలో ఉంటారంటావా, మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం అవుతారా సార్?
మీరు కథ కేసీఆర్ చూస్తే, ఈవెన్ తెలంగాణ ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా చూస్తే కేసీఆర్ బయటికి రావడం, సడన్గా మళ్ళీ వెనుకకు పోవడం, మళ్ళీ ఉద్యమాన్ని రగల్చడం అప్పుడు కూడా చేసిండ్రు. ఇప్పుడు కూడా తను నెక్స్ట్ టైం వచ్చిన ఫ్రీక్వెన్సీని బట్టి మనం చెప్పగలుగుతాం, కానీ ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి మాత్రం అయితే చెప్పలేము. ఒకటి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడే వాతావరణాన్ని వేడెక్కడం మొదలుపెట్టారు.
సో దాంట్లో ఏంటంటే అవి గుర్తులతో పోయేటి, పార్టీ గుర్తులతో పోయేటి కాబట్టి బలాబలాలు పేపర్ మీద వస్తుంటాయి కాబట్టి సో ఇవి ప్రజల నాడిని కొంచెం ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి రాజకీయాన్ని వేడెక్కించేసి తమ వైపు తిప్పుకోవడం అనేది ఒక పార్టీలో ఎత్తుగడ. దీంట్లో బీజేపీ పాత్ర కూడా డిస్కస్ చేయాలి మనం.
Okay sir.
BJP వాళ్ళు ఏమంటున్నారంటే మాకు గతం కంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో, సర్పంచ్ ఎలక్షన్స్లో మంచిగానే వచ్చింది అంటున్నారు.
మంచిగా అంటే 600 వచ్చింది.
600 వచ్చి వాళ్ళు అంటున్నారు మంచిగా వచ్చినాయని వాళ్ళు అన్నప్పుడు మనం చెడ్డగా వచ్చినాయని మనం అనలేం కదా. <laughs> సో అయితే అక్కడ ఏంటంటే మీరు 8 మంది ఎంపీలను గెలుచుకున్నారు, 50%, 6 ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్లస్ మీకు క్యాడర్ ఉన్నది. ఇవన్నీ ఉండగా మీకు వచ్చిన సంఖ్య, మీరు ఈ 2 సంవత్సరాలలో మీరు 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 మీ క్యాడర్ని ఎంత మొబిలైజ్ చేసిండ్రు, మీరు ఎన్ని గెలిచిండ్రు, మీరు టీఆర్ఎస్కు ధీటుగా రావాల్సి, బీఆర్ఎస్కు ధీటుగా రావాల్సి ఉండే రాలేదు. మీరు వచ్చిన విలువలను వచ్చిన సంఖ్యలను సమర్థించుకోవడం అనేది సమర్థనీయం కాదు.
ముఖ్యంగా చూసుకుంటే బీజేపీ అనేది జాతీయ పార్టీ, ఈ రోజు వచ్చిన పార్టీ కాదు, గతంలో పురాతన పార్టీ. అది ఒక కాంగ్రెస్ పార్టీతో పోటీ పడుతూ వస్తుంది. అయినా కూడా కీలక నేతలు ఉన్నారు రాష్ట్రంలో బీజేపీలో, కేంద్ర మంత్రి పదవులు అనుభవిస్తూ వస్తున్నారు. ఏమాత్రం అభివృద్ధి తీసుకురాలేదని మనం కాదు అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. అంటే రీసెంట్గా పార్లమెంట్ సమావేశంలో ఎంపీలకు క్లాస్ వీకెండ్ అన్నట్టుగా ఒక వార్త వచ్చింది. అది ఎందుకు అసలు నిజంగా వాస్తవాన్ని చూసుకుంటే బీజేపీ ఎంపీలు వారి స్వార్థం కోసం పనిచేసుకుంటున్నట్టుగా పదవులు వచ్చినాయా సరిపోతుంది, కొత్త వ్యక్తులకు అవకాశం ఇవ్వడం లేదు, పార్టీలో ఎలాంటి గ్రోత్ లేదు. వాస్తవాన్ని చూసుకుంటే అసలు స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీని ఉద్దేశించి, తెలంగాణ నాయకులను ఉద్దేశించి మాట్లాడారు. అసలు ఎందుకు అంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు, ఎందుకు అంత స్వార్థపూరిత రాజకీయాలు కొనసాగిస్తున్నారు బీజేపీ నాయకులు అంటారు సార్?
ఇక్కడ ఉన్న 8 మంది ఎంపీలు, 8 దిశలు, ఒక దిశ కూడా కాదు అది, 8 దిశలు వాళ్ళకు కోఆర్డినేషన్ ఉండదు, వాళ్ళు దేని మీద సింగిల్ టాపిక్ ఉండదు, ప్రతి ఒక్కరు ఇండివిజువల్ స్టేట్మెంట్స్ ఇస్తారు ఎప్పుడన్నా ఇస్తే. సో మీరు 2 సంవత్సరాల్లో వీళ్ళు కండక్ట్ చేసిన ఏదన్నా ఒక యాక్టివిటీ ఉంటే చెప్పండి, ప్రజలకు తీసుకుపోయే యాక్టివిటీ ఏదన్నా ఉంటే చెప్పండి. ప్రధానమంత్రి లాంటి వాళ్ళు ఒక ఇన్సైడ్ రిపోర్ట్ తెప్పించుకొని ఓపెన్గా వాళ్ళను అన్నారు అంటే డెఫినెట్గా అది వాళ్ళ పనితీరుకు నిదర్శనం. అది మనం బయటలో అన్న విషయం కాదు కదా, వాళ్ళన్న విషయం. సో దీన్ని బట్టి చూస్తే ఏంటి అంటే వాళ్ళను వాళ్ళు రిఫార్మ్ చేసుకొని ప్రజలలోకి వెళ్ళకపోతే, ప్రజల గురించి మాట్లాడకపోతే వాళ్ళకు పెద్ద భవిష్యత్తు ఉండే అవకాశం లేదు. ఇక్కడ ఎంపీ సీట్లు అంటే నేషనల్ మూమెంట్, ఎలక్షన్ మూమెంట్ను బట్టి మనకు కొంత ఉంటుంటుంది. మోడీని చూస్తారు, నేషనల్ ఎజెండాను చూస్తారు, రకరకాలుగా చూసినప్పుడు అది ఒక మూమెంట్ వస్తుంది. ప్లస్ ఒక పెద్ద నియోజకవర్గం కాబట్టి పార్లమెంటరీ నియోజకవర్గంలో అక్కడ యావరేజింగ్లో కొంత కలిసి వస్తుంటుంది. సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఇది వాళ్ళకు ఛాలెంజే. ఈ నెక్స్ట్ 3-4 ఇయర్స్లో పర్టికులర్ రామచంద్రరావు గారికి ఇది పరీక్షనే చెప్పాలి.
ఓకే సార్, ఇప్పుడు రీసెంట్గా కేసీఆర్ గారు కూడా ఇక రాజకీయంలోకి ఒక మళ్ళీ తిరిగి నేను వస్తున్నా అన్నట్టుగా మాట్లాడారు. ఇక రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో అంటారు సార్?
ఇది మైకులలో గోల, news ఛానళ్ళలో డిస్కషన్ ఇంతవరకు ఇది నడుస్తూనే ఉంటుంది.
Okay ఓకే
పెద్ద ముఖ చిత్రాలు ఏం మారవు.
ఓకే
మనకు ఎలక్షన్ 1 ఇయర్ ఉన్నదనగా ముఖ చిత్రం ఎలా ఉంటుంది, ఎలా పోతుంటుంది అనేది కొంత ఒక డైరెక్షన్ వస్తుంటుంది.
okay.
అప్పటిదాకా మనం వేచి చూడాలి.
ఇవి ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న రాజకీయపరమైన చర్చలు. చూస్తూనే ఉండండి GR Vidhata news. Thank you sir.
నమస్కారం మల్లేష్ గారు.